Please do subscribe to Prajabheri News Channel.
అన్నీ కొంచెం రిపేరింగ్లు ఉన్నాయి. దీనికి ఇంకొక నాలుగైదు లక్షలు అయితే మొత్తం ఏ టు జెడ్.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యా సంస్థల్లో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో సీఎం రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా విఫలం చెందినారు అనేటువంటిది మేము పీడిఎస్సిగా భావిస్తా ఉన్నాం. ఇవాళ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఇవాళ అనేక రకాల విషయాల మీద ఇప్పటికే మా జిల్లా కమిటీకి సంబంధించినటువంటి ప్రతినిధులు కలెక్టర్లకు, డిఓలకు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. అయినా కూడా ఎక్కడ కూడా వాళ్ళ విద్యారంగ సమస్యలు పరిష్కారం కావట్లేదు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. గతంలో రేవంత్ రెడ్డి గారు నాడు ఎన్నికల సమయంలో ఈ జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజీని కేటాయిస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కానీ అటు వైపుగా ప్రయత్నం చేయట్లేదు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మేము ఆరోపిస్తా ఉన్నాం. తక్షణమే నిజామాబాద్కు ఇంజనీరింగ్ కళాశాలను ప్రకటించాలనేటువంటిది పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయడంలో ఇవాళ ప్రభుత్వం తీవ్రంగా జాప్యం చేస్తూ ఉంది. ఇవాళ ఫీజుల దోపిడీ చేస్తూ ఉంటే ఇవాళ ప్రభుత్వం కనీసంగా స్పందించట్లేదు. విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఇవాళ ఇరవై ఐదు శాతం ఉచిత అడ్మిషన్లు పేద విద్యార్థులకు ఇవ్వాల్సి ఉన్నా కూడా ఇవాళ ప్రభుత్వం అటువైపుగా ఆలోచించకపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయంగా మేము పీడిఎస్సిగా భావిస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ నిజామాబాద్ జిల్లాలో వాళ్ళ ప్రభుత్వ విద్యా సంస్థలు, సంక్షేమ వసతి గృహాలు వాళ్ళ అనేక రకాలుగా వాళ్ళ ఇబ్బందులలో ఇవాళ నడుస్తూ ఉన్నాయి. వాళ్ళ చాలా పాఠశాలలకు చాలా సంక్షేమ వసతి గృహాలకు ఇవాళ శిథిలావస్థలో ఉండి ఇవాళ నడుస్తున్నా ఉన్నా నడుస్తూ ఉన్నా కూడా ఇవాళ కనీసంగా ఇవాళ పట్టించుకోవాల్సినటువంటి ఆయా సంబంధి సంబంధిత అధికారులు ఇవాళ కనీసంగా వాటిని సందర్శిస్తున్నటువంటి దాఖలాలు కూడా లేవు అనేటువంటిది పీడిఎస్సిగా భావిస్తా ఉన్నాం. అందుకే ఇవాళ అద్దె భవనాలలో శిథిలావస్థలో నడుస్తున్నటువంటి ఆ సంక్షేమ వసతి గృహాలు అయితేనేమి, పాఠశాల ఏవైతేనేమి వాటన్నిటిని కూడా తక్షణమే గుర్తించి వాటికి పూర్తి స్థాయిలో అద్దె గృహాలలో నడుస్తున్నటువంటి వాటికి పక్కా భవనాలు నిర్మించాలి. శిథిలావస్థలో నడుస్తున్నటువంటి వాటిని గుర్తించి వాటికి పూర్తి స్థాయిలో ఒక బడ్జెట్ అలాట్ చేసి వాటికి కూడా పక్కా బిల్డింగ్లు నిర్వహించ నిర్మించాలనేటువంటిది పీడిఎస్సిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక పక్క ఇవాళ పెండింగ్ స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్లు ఉండడం ఫలితంగా ఇవాళ విద్యార్థులు అనేక రకాల సమస్యలకు ఇవాళ సమస్యల పాలవుతా ఉన్నారు. తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంటు, అట్లాగే ఇవాళ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ సంబంధించినటువంటి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి పీడిఎస్సిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో వీటి సమస్యల పరిష్కారం కోసం పీడిఎస్ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.